హాయ్ అండి, welcome back to Sai Amrutha collections అండి. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము మరికొత్త కలెక్షన్తో. ఇది వచ్చేసి పార్టీవేర్ కలెక్షన్ అండి. వైడబ్ల్యూ బ్రాండ్ వాళ్ళది. ఇది వచ్చేసి మీకు సీక్వెన్స్తో వర్క్ లాగా వచ్చేసిందండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఫ్లోరల్ డిజైన్ వచ్చి లైట్ పిస్తా గ్రీన్ కలర్ పైన ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి. సైజ్ వచ్చేసి మీకు ఎం సైజ్లో ఉంది. చాలా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ డిజైన్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఫుల్ లెంత్ లాంగ్ ఫ్రాక్లా ఉంటుంది. ఇక్కడ అంతా వచ్చేసి మీకు ఇలా వర్క్లా కనిపిస్తుంది. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. క్రష్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. లైట్గా క్రష్లా ఉంటుంది విత్ ఫ్లోరల్ డిజైన్. లైనింగ్ కూడా మీకు డౌన్ వరకు ఉంటుందండి. లైనింగ్ వచ్చేసి చాలా బాగుంది. క్వాలిటీ వచ్చేసి లైట్గా క్రష్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. అండ్ డౌన్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. అండ్ లైనింగ్ కూడా వచ్చేసింది. డౌన్ వరకు లైనింగ్ వస్తుందండి. Full length long frock. Just వీటి కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు కన్నా నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్. ఇది వచ్చేసి ఎం సైజ్లో వచ్చేసిందండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. చాలా చాలా బాగుందండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకి ఎక్సెల్ సైజ్ తీసుకుంటే డబుల్ ఎక్సెల్ వరకు సరిపోతుంది. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మీకు బ్లూ కలర్లో వచ్చేసిందండి. ఇది వచ్చి peacock blue colour, elbow hands వచ్చేసాయి. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. అండ్ క్లాత్ వచ్చేసి మీకు షైనీగా ఉంటుంది. క్రషర్లో షైనీ విత్ ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా చాలా యూనిక్గా ఉన్నాయి టాప్స్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి పార్టీ వేర్కి యూస్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి డ్రెస్సెస్ వచ్చేసి. డౌన్ పార్ట్ అంతా మీకు ఇలా వర్క్లా వస్తుంది. అయితే ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుందండి. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి మీకు లెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి బ్రాండెడ్లోనే ఎల్ సైజ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్లో వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి మీకు బ్రౌన్ కలర్ కనిపిస్తున్నాయి. అలానే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి సేమ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయండి. ఇక్కడ వచ్చేసి మీకు ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. ఫుల్ లాంగ్ లెంత్ ఫ్రాక్ వచ్చేసింది. డౌన్ పార్ట్ వచ్చేసి మీకు లైట్గా బ్రౌన్ షేడ్లో కనిపిస్తుంది. మజంతా పింక్ లైట్ బ్రౌన్ షేడ్లో కనిపిస్తుంది. జస్ట్ సైజ్ వచ్చేసి ఎల్ సైజ్లో ఉందండి. కాస్ట్ వచ్చేసి only eleven hundred rupees. Next top వచ్చి ఎక్సెల్ సైజ్లో ఉందండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ తీసుకుంటే మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ వరకు వస్తుంది. ఇది బ్రాండెడ్లో కాబట్టి మీకు పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ మీకు వచ్చేసి నెక్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్ డిజైన్ వచ్చేస్తుంది. అలానే ఇక్కడ వచ్చేసి మీకు లైట్గా క్రష్ అండ్ షైనీ క్లాత్ అండి. ఇది వచ్చేసి ఇవి వచ్చి పార్టీ వేర్ డ్రెస్సెస్.
ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. టమాటో రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇక్కడంతా మీకు గోల్డ్ కలర్లో డిజైన్ వచ్చేసింది. విత్ లైనింగ్తో అవైలబుల్గా ఉన్నాయండి. జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్కి మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈ డ్రెస్సెస్ వచ్చి ఫుల్ లెంత్ లాంగ్ ఫ్రాక్స్ అండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఆలియా కట్ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. మీకు నెక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. అలానే మీకు వచ్చేసి మైకా ప్రింట్ డిజైన్లో వచ్చేసిందండి, ఇక్కత్ డిజైన్. అలానే ఇది వచ్చేసి మీకు చున్నీ అండ్ ఇది వచ్చేసి మీకు ప్లాజో లాగా వచ్చేసింది ప్యాంట్, త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి మీకు త్రిబుల్ నైన్కి అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఆలియా కట్లోనే ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి cream colour with pink colour కాంబినేషన్లో వచ్చేసింది మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్ పార్ట్లో వర్క్ వచ్చేస్తుంది. అలానే హ్యాండ్స్ వచ్చేసి మీకు కోటాపత్తి లేస్ వస్తుంది. అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయండి. ఇదంతా మీకు క్రీమ్ కలర్ పైన పింక్ కలర్తో అండ్ రెడ్ కలర్తో షిబరీ డిజైన్ వచ్చేసింది. ఇది కూడా త్రీ పీస్ కాన్సెప్ట్ అండి. ఇలా వచ్చేసి సైడ్ కట్స్ వచ్చేస్తాయి మీకు. మీకు పింక్ కలర్ చున్నీ వచ్చేసింది, చున్నీ స్మూత్గా వచ్చేసింది. అండ్ పింక్ కలర్ మీకు పటియాల ప్యాంట్లో. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి క్లాత్లోనే మీకు క్లాస్ వచ్చేసిందండి. ఫ్లోరల్ డిజైన్, బేబీ పింక్. ఇక్కడ వచ్చేసి చెస్ట్ దగ్గర వచ్చేసి మీకు స్ట్రెచబుల్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇక్కడ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఎలాస్టిక్ వచ్చేస్తుంది. అలానే ఇక్కడ వచ్చేసి ఫ్రిల్ సైజ్ అండి, ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్లా వస్తుంది, టూ స్టెప్స్ లాగా ఫ్రిల్స్లా ఇచ్చేసారు విత్ జిగ్ జాగ్ అండి. చాలా చాలా బాగుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching video. మరికొన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది sai amrutha collection.